nrusimha పరబ్రహ్మణే నమః. ఈ జూలై ఐదో తారీఖు అత్యంత విశేషమైనటువంటి శుభదినం, జ్యేష్ఠ బహుళ అమావాస్య. ఇది శని అమావాస్య అని కూడా దీనికి పేరు. ఈనాడు ఎవరైతే శనిగ్రహ ఆరాధన చేస్తారో వారి గ్రహ ప్రభావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి మనకు శాస్త్రం. అయితే దుష్టగ్రహ బాధలు కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా శని ఆరాధన చేయడం ద్వారా, శని భగవాన్ యొక్క అనుగ్రహాన్ని కాంక్షించడం ద్వారా తప్పనిసరిగా ఆ యొక్క ప్రభావాలన్నీ కూడా తగ్గిపోతాయి. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha narasimha salagrama దివ్య సన్నిధిలో ప్రతి అమావాస్య సందర్భంగా విశేషమైనటువంటి అభిషేకం, హోమం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు శనిగ్రహ బాధ నివారణ కోసం ప్రత్యేకంగా విశేషమైనటువంటి శనీశ్వర మూలమంత్ర హోమం కూడా మనం నిర్వహిస్తున్నాం. చాలామంది వైశాఖ అమావాస్య నాడు పాల్గొన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు జరిగేటువంటి అభిషేకం, హోమం, అదేవిధంగా శని భగవాన్ యొక్క హోమంలో కూడా పాల్గొని లక్ష్మీ nrusimha స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు అవ్వాలని ఆహ్వానిస్తున్నాం.